ప్రధాన కార్యదర్శితో కలిస్తే అది అత్యంత కీలకమైన కేంద్ర బిందువు పార్టీకి ఈ బాధ్యతను ఎట్లా చేయాలనేది కూడా చెప్తున్నాం ఏ రకంగా మనం చేయాలా ఏ రకంగా డెలివరీ చేయాలా ఇట్లా చేయడం ద్వారా పార్టీకి ఏ రకంగా ఎంత ఉపయోగం ఉంటుంది అనేది కూడా మీరు కూడా ఆ అధ్యక్షుడికి నమ్మకం కలిగించే పని మీరు చేయాలి మనకు అప్పచెప్పిన బాధ్యతను ఇంతవరకు నేను సక్రమంగా నిర్వహిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బాగా ఉపయోగపడినట్టు సేవ చేసినట్టు పార్టీకి మన టీంను కలుపుకుపోయి మన వెంబడి ఉండే వాళ్ళను మనకు ఎవరెవరిని ఇస్తారో వాళ్ళను కలుపుకొని ఒక పర్ఫెక్ట్ మెషిన్ లాగా పనిచేయగలగాలి ఈ టీంను ఎఫెక్టివ్గా రన్ చేయడము కింది వరకు ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటుండడం రిపోర్ట్స్ జనరేట్ చేయడం దీనికి లిమిట్ లేదు ఎంత చేయాలనేది మనం ఎంతవరకైనా పోవచ్చు మనకున్న ఓపిక దీన్ని బట్టి ఇంకా స్థానిక పరిస్థితులను బట్టి మనం మన మనకున్న క్రియేటివిటీ అనండి మనకున్న శక్తి సామర్థ్యాలు అనండి పూర్తి ఉపయోగించుకోవచ్చు అది పార్టీకి అవసరం బట్ ఒక్కటి గుర్తించాల్సింది ఏంటంటే మన ఇండివిజువల్ స్ట్రెంగ్త్ కంటే టీంలో ఉండే స్ట్రెంగ్త్ పెద్దది ఈ టీంను బిల్డ్ చేసుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మాండంగా మనం ఆయన ఎక్స్పెక్ట్ దానికంటే రెండు ఇంతలు చేసినట్టు మేలు చేసినట్టు లేదు పార్టీకి అంత బ్రహ్మాండంగా సేవ చేసినట్టు ఈ ఇలాంటి దీని గురించి ఇంత స్పష్టంగా ఎందుకు మీకు చెప్పాల్సి వచ్చిందంటే మీరుండే స్థానం అట్లాడది ఇప్పుడు మీరు ఏ పదవిలో ఉన్నారో అది ఇప్పుడు ఇక్కడే సెంట్రల్ ఆర్గనైజేషన్ లీడ్ చేసే వాళ్ళకి ఎట్లయితే అన్ని జిల్లాల మీద పట్టు వచ్చేటట్టు ఆ జిల్లాల్లో వీళ్ళకి అప్పజెప్పిన ఒక అనుబంధ విభాగం అయితే ఆ అన్ని జిల్లాల్లో ఆ విభాగాల్లో గట్టి నాయకత్వాన్ని సెలెక్ట్ చేసి ఒక గట్టి వెపన్ తయారు చేసే బాధ్యత ఎట్లుంటుందో జిల్లా వచ్చేసరికి ఆ జిల్లా మీద మీకు సంబంధించినంత వరకు మీకు ఏ బాధ్యత అప్పచెప్పామో అది కంటిన్యూస్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్సు వాల్యూ ఇంప్ అడిషన్ అంటే ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఇంప్రూవైజ్ చేస్తూ స్థానిక పరిస్థితులకు తగినట్టు మీరు యాక్టివ్గా ఉండడం టీంను తయారు చేయడం అందులో మీకు అప్పజెప్పి నా సెక్రటరీలు ఉంటారు మనకున్న నాయకత్వం దీనివల్ల మనతో ఒక టీం తయారు చేసుకోవాలా చేసి మన బాధ్యతలు మనకు అప్పచెప్పిన బాధ్యతలు డెలివర్ చేయాలా ఆ డెలివరీ ఎంత ఎఫెక్టివ్గా చేస్తే పార్టీ ఎంత స్ట్రంగ్త్ అవుతుంది అంటే మనం ఏ దేంట్లో ఉన్నా ఏ పని చేస్తున్నా ఏం జరుగుతుందో చుట్టూ ఫాలో కావడం అలాగే మీడియాలో ఏమొస్తున్నాయో చూడడం ప్రజల అభిప్రాయాల్లో మార్పు ఎట్ ఉందా ఎట్లుందనే చూడడం జిల్లాలో ఏమైనా ప్రత్యేకమైన సమస్యలు ఉన్నాయా గమనించడం అదేం ఎవరి ఎక్స్క్లూజివిటీ కాదు దాని అది బాధ్యతగా వచ్చేది కాదు మనకుండే స్పృహ అవన్నీ కూడా మీరు కంట్రిబ్యూట్ చేయగలిగినవే ఈ టు మనకు అప్పచెప్పిన బాధ్యతతో పాటు ఇది ఇవి కూడా అయితే అప్పుడు ఆ జిల్లా యూనిట్ అనేది బాగా స్ట్రాంగ్ అవుతుంది